గుడిలో ఉన్న కోనేరులో అయితే విక్కీ పడిపోయిన పద్మావతిని తీయడానికి దూకుతూ ఉంటాడు. అలా దూకి పద్మావతిని అయితే పట్టుకొని బయటకైతే తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక విక్కీ అయితే కోనేరులో పడిన పద్మావతిని తీసుకొని బయటకు వచ్చి పద్మావతి పద్మావతి అని పిలుస్తూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే ఊపిరి తీసుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక బయటకు తీసుకొచ్చి పద్మావతిని అయితే వాళ్ళ దగ్గర వేసి ఇలా పిలుస్తూ ఉంటాడు. కాలు చేతులు రఫ్ చేస్తూ ఉంటాడు. అయినా పద్మావతి లేకపోయేసరికి తన కడుపు మీద ప్రెస్ చేసి వాటర్ని కక్కిస్తూ ఉంటాడు. అలా పద్మావతి అయితే ఒకసారిగా మేల్కొంటూ ఉంటుంది. అది చూసి అమ్మయ్య పద్మావతి పద్మావతి లేచావా అని చెప్పి అయితే విక్కీ పద్మావతిని అడుగుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే లేచి నిలబడి అటుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చి చైత్ర కూడా అలా చూస్తూ ఉంటుంది. ఏంటి పద్మావతి వెళ్ళిపోతున్నావు ఆగు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే విక్కీ చేతినైతే దులుపుకొని అయితే గట్టిగా వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ప్రశాంతం కోసం ఇక్కడికి వచ్చి ఉంటారు. ఇక కోవిల్లో అయితే మీరు ఏకాంతం కోసం వచ్చారు కదా, నేనెందుకు మీ మధ్యన అని చెప్పి పద్మావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక విక్కీ అయితే ఏంటి పద్మావతి ఏం అలా మాట్లాడుతున్నావు ఏంటి పద్మావతి అని విక్కీ అనేసరికి, లేదు సారు మీ ఏకాంతాన్ని నేను ఇచ్చేయాలనుకోలేదు అని చెప్పి అక్కడి నుంచి అయితే పద్మావతి అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక విక్కీ అయితే ఆ మాటలకి షాక్ అవుతూ ఉంటాడు.